ఇక్కడ మీ డయాబెటిస్ నియంత్రణకు తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్, లో GI ఆహారాల గురించి సమాచారం తెలుగులో ఉంది. రక్తంలో చక్కెరను నియంత్రించడంలో ఇబ్బంది పడుతున్నారా? సమస్య మీరు ఎంత తింటున్నారనేది కాదు, ఏం తింటున్నారన్నదే ముఖ్యము. డయాబెటిక్లకు తక్కువ GI ఆహారాలు ఎంతగా సహాయపడతాయో తెలుసుకుందాం. గ్లైసెమిక్ ఇండెక్స్ GI అంటే ఏమిటి? గ్లైసెమిక్ ఇండెక్స్ GI అనేది ఆహారం రక్తంలో చక్కెరను ఎంత వేగంగా పెంచుతుందో కొలిచే మాపు. తక్కువ GI ఆహారాలు చక్కెరను మెల్లగా విడుదల చేస్తాయి. దీంతో శక్తి స్థిరంగా ఉంటుంది, చక్కెర పెరుగుదల దూరంగా ఉంటుంది. తక్కువ GI ఆహారాలు డయాబెటిక్లకు ఎందుకు మంచివి? ఈ ఆహారాలు చక్కెర పెరిగే తీరును తగ్గిస్తాయి, ఇన్సులిన్ స్పందనను మెరుగుపరుస్తాయి, ఆకలిని నియంత్రించడంలో సహాయపడతాయి, సహజంగా బరువు తగ్గించడంలో సహాయపడతాయి. తక్కువ GI కలిగిన భారతీయ ఆహారాలు ఇవి మీరు ఆహారంగా తీసుకోవచ్చు. తెల్ల బియ్యానికి బదులుగా బ్రౌన్ రైస్, మునగపప్పు, మసూర్ దాల్, ఆకుకూరలు మరియు గ్రీన్ వెజిటబుల్స్, యాపిల్, జామపండు, బెర్రీలు వంటి పండ్లు, ఓట్స్, బార్లీ, రాగి, జొన్నలు, ముంచిన నట్లు మరియు విత్తనాలు. తప్పించాల్సిన ఎక్కువ GI కలిగిన ఆహారాలు: తెల్ల బియ్యం, తెల్ల బ్రెడ్, బంగాళదుంపలు, చక్కెర, ఎండువేపుడు పదార్థాలు. స్మార్ట్ టిప్స్: చిన్న మోతాదుల్లో తినండి. కార్బోహైడ్రేట్లను ప్రోటీన్తో కలపండి. ప్రతి భోజనంలో ఫైబర్ను చేర్చండి. నెమ్మదిగా నమలండి. భోజనం తర్వాత చురుకుగా ఉండండి. మీరు తినడం మానేయాల్సిన అవసరం లేదు, కేవలం తెలివిగా తినండి. తక్కువ GI ఆహారాలు మీకు చక్కెర నియంత్రణ, శక్తి పెంపు మరియు ఆరోగ్యకర జీవనానికి తోడ్పడతాయి.